తమరికి కూడా మాకు కొనుగోలు కేంద్రం మళ్ళీ ఆ కమిషనర్ నుంచి ఇప్పటి వరకు ఇక్కడ కొనుగోలు కేంద్రం రావడం లేదు. మిగతా ప్రకాశం జిల్లాలో, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో కొనుగోలు కేంద్రాలు ఇచ్చారు. ఈ జిల్లా కొనుగోలు కేంద్రం లేదు. ఒకవైపు కొనుగోలు కేంద్రాల న్యాయం జరగడం లేదు, కంపెనీల వల్ల న్యాయం జరగడం లేదు. ప్రతిరోజు ఈ రోజు కాకుండా ప్రతిరోజు పాపం సార్ వెంట పడుతున్నాము. సార్ కంపెనీ వెంట పడుతున్నారు కానీ కంపెనీల వల్ల తప్పు రిపోర్ట్ ఇచ్చేసి రైతులు కొనుక్కున్నాం కొన్నామని చెప్పి ఆయన రిపోర్ట్ ఇస్తున్నారు. కానీ రైతుల వద్ద ఇన్ని రోజులు మాత్రం పొగాకు కట్టలేదు సార్. దయచేసి మా పొగాకును త్వరగా అమ్ముడు పోయేటట్లు చర్య తీసుకోమని
ముప్పై వేలు సార్ ఒక రైతుని తెమ్మంటే ముప్పై వేలు తీసుకొని పోయినాడు.
ఉమ్.
మూడు వేలు మాత్రం తీసుకొని ఇరవై ఏడు వేలను రిటర్న్ పంపారు.
గుంటూరు
గుంటూరు నుంచి
గుంటూరు నుంచి మళ్ళీ వెనక్కి ఆత్మకూరు తీసుకురావాలంటే ఎంత ఖర్చు వస్తుంది?
ఆత్మకూరు నుంచి గుంటూరు పోయి కొన్న మూడు వేలు కూడా
కొందరు రైతులు అక్కడే
ఓకే,
అంటే నాలుగు వేలు.
పడేసి వస్తున్నారు సార్, అక్కడే పడేసి వస్తున్నారు.
సరే. First thing, government procurement centre start చేసింది మార్కెట్ ద్వారా స్టార్ట్ చేసింది, బ్లాక్ బర్లీ వెరైటీకి స్టార్ట్ చేశారు. మన జిల్లాలో బ్లాక్ బర్లీ వెరైటీ లేదు. ఆ కారణం చేతనే మన జిల్లాలో మనం ప్రొక్యూర్మెంట్ ఓపెన్ చేయలేకపోయాం, ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఓపెన్ చేయలేకపోయాం. మన జిల్లాలో చాలా వరకు వైట్ బెర్లీ వెరైటీ ఎక్కువ దొరుకుతుంది మన జిల్లాలో.
అలా
సో దీనివల్ల ఏంటంటే ఇది ప్రైవేట్ మీరు చెప్పిన కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ ద్వారా ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి మీకు మధ్య జరిగిన అగ్రిమెంట్ ఇది. ఓకే, వాళ్ళు ఏ క్వాలిటీ ఆఫ్ ప్రోడక్ట్ కొనుగోలు చేస్తామని చెప్పి మీకు ప్రామిస్ చేశారు. మీరు ఆ క్వాలిటీ ప్రోడక్ట్ వాళ్ళకి ఇస్తేనే వాళ్ళు కొనుగోలు చేస్తారు. మీరు ఇస్తున్న దాంట్లో వాళ్ళ క్వాలిటీ మీట్ అవ్వకపోయినా వాళ్ళు మేబీ రిటర్న్ బ్యాక్ చేసి ఉండి ఉండొచ్చు. మీరేమంటున్నారు నెక్స్ట్, మీ ఎంటైర్ ప్రొడక్షన్ ప్రొక్యూర్ చేయట్లేదు అంటున్నారు. సో మళ్ళీ మీరు చెప్పిన దాని ప్రకారం డిఏఓ గారు ఆల్రెడీ ఫిఫ్టీన్త్ జూన్ వరకు అని మీరు అంటున్నారు కదా, ఒకసారి మళ్ళీ వాళ్ళతో మాట్లాడతారు, ఒకసారి మళ్ళీ మాట్లాడతారు, మళ్ళీ మాట్లాడి త్వరగా ప్రొక్యూర్మెంట్ ఎలా చేస్తాము.
సార్ సమక్షంలో జరిగింది.
అండ్ మన జిల్లాలో ఈ వైట్ బర్లీ వెరైటీలో చాలా వరకు ప్రొక్యూర్మెంట్ చేయకుండా ఉన్నది ఉంది అని తెలిసి మేము దీనిపై రిపోర్ట్ పంపించడం జరిగింది ప్రభుత్వానికి. ప్రొక్యూర్మెంట్ చేయాలి అంటే గవర్నమెంట్ నుంచి పర్మిషన్ రావాలి మనకి, ఎందుకంటే డబ్బులతో లింక్ అయిన విషయం కాబట్టి గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వస్తే తప్ప ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఓపెన్ చేయడానికి మా వల్ల అవ్వదు. ఆల్రెడీ మన జిల్లా పరిస్థితి గురించి మేము ఆల్రెడీ గవర్నమెంట్కి మన పరిస్థితి చెప్ప చెప్పడం జరిగింది. We are waiting for orders. మనకు ఆర్డర్ ఏదైనా వస్తే తప్ప మన ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఓపెన్ చేయడానికి అవ్వదు. మేము మాట్లాడుతున్నాము, వన్స్ డెసిషన్ వచ్చిన తర్వాత మీకు ఇన్ఫార్మ్ చేస్తాము.
మూడు వందల యాభై కోట్లు కేటాయించారు సార్ ప్రభుత్వము. రాయలసీమలో ఉండే వాళ్ళు రైతులు కాదా సార్? కోస్తా జిల్లాల్లో ఉండేటువంటి వాళ్ళు మాత్రమే రైతులా సార్?
జనరల్గా జనరల్గా
వాళ్ళకు మాత్రమే కొనుగోలు కేంద్రాలు పెట్టి వాళ్ళకు ఆ డబ్బులు ఖర్చు పెడుతున్నారు.
మాకు మాత్రం
జనరల్గా టొబాకో బోర్డు వాళ్ళు జనరల్గా టొబాకో బోర్డు వాళ్ళు వైట్ బర్లీ వెరైటీని వాళ్ళే కొనుగోలు చేస్తారు.
ఈ రాయలసీమ రైతులు ఎట్లా మేము
కొనలేదు కదా సార్, కొంటే మేము ఇంత సమస్య రాదు సార్.
కొనలేదు, ఇక్కడ కొనలేదు సార్.
అదేనండి అది. సో ఇప్పుడు సమస్య గవర్నమెంట్ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఓపెన్ చేయడం గురించి కాదు, మీకు ఏదైతే ఏజెన్సీస్తో మీరు అగ్రిమెంట్ ఎంటర్ అయ్యారో వాళ్ళు కొనుగోలు చేయకపోవడం అనే సమస్య ఇక్కడ.
వాళ్ళు రావట్లేదు.
మేము సార్ మీ తమ ద్వారా మేము రిక్వెస్ట్ ఏమంటే ప్రభుత్వం ఆలోచన చేసి ఆ జిల్లాలో రైతులను గుర్తించినట్టే మేము కూడా ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించాం, మమ్మల్ని కూడా రైతులు గుర్తించండి, మాకు న్యాయం చేయమని అడుగుతున్నాం సార్.
లేదు సార్, వాళ్ళు రావడం లేదు కాబట్టి ప్రభుత్వమే కొనుగోలు చేయాలి సార్. మార్కెట్ అక్కడైతే ఏ రేట్ అంటే ఇక్కడ కూడా
తెల్లబర్లి రైతులే నల్లబర్లి రైతులే గుర్తిస్తున్నారు. తెల్లబర్లి నల్లబర్లి కంటే అన్యాయంగా ఈరోజు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. చాలా చేలల్లో టిల్లర్ కొట్టి వదిలిపెడుతున్నారు సార్ రైతులు. కనీసం పెట్టుబడి వాళ్ళు చేసినటువంటి కూలీల ఖర్చులు ఇవ్వలేక, కూలీలు వస్తుంటే ఇంట్లో దాచిపెట్టుకుంటున్నారు కూలీ రైతులు. కూలీల డబ్బులు ఇవ్వలేక, సోయింగ్ చేసినటువంటి కూలీల డబ్బులు ఇవ్వలేక, ఒకటి వైట్ బర్లిని తర్వాత ఇంకొక బ్యార్ని ఈ రకాల్లో కూడా పొగాకు గుర్తించమని అడుగుతున్నాం
ఇతర ఇతర కంపెనీలే కూడా కొనుగోలు చేయాలి. మంచి పేరు ఉంది, బ్యాగ్ ఉంది,
కాదు సార్, మా
సార్.
తర్వాత ఎంఎల్ కంపెనీ, ఎంఎల్ వాటర్.
తోటగా మా తోటగా చుక్కబర్లి వేయించిన తర్వాత వాళ్ళు కొనడం లేదు కదా సార్. కనీసం ఒక్కరి మీద యాక్షన్ తీసుకుంటే కంపెనీలు ఊరుకోతుంది సార్. ఇప్పటి వరకు
సరే,
మేము కంప్లైంట్ ఇస్తాం, రిటర్న్ కంప్లైంట్
ఇప్పటి వరకు ఈ రక ఈ రకమైనటువంటి చెల్లని
వర్షం సార్, వర్షం వస్తూ
ఏమైతే మేము ఇస్తాం సార్ వాళ్ళ
అగ్రిమెంట్లు ఇచ్చి రైతులు
ఉంది,
మీద.
మోసం చేస్తున్నారు.
ఇండ్లలో పెట్టుకోవడానికి ప్లేస్ లేదు.
మోసం చేస్తున్నా కూడా ప్రభుత్వం పట్టించుకోవడం లేదు.
ఖరీఫ్ పోయి ఖరీఫ్ వస్తుంది సార్.
ఇది మీరు మీరు అగ్రిమెంట్ ఎంటర్ అవుతున్నప్పుడు ఐదర్ మీరు కనీసం మీ మీ సచివాలయం లెవెల్లో విఏనా మీరు ఇన్వాల్వ్ చేసి ఉంటే సరిపోయేది.
పోలేదు, మొదటి నుంచి అట్లే జరుగుతుంది, ఈ కూడా జరుగుతుంది.
ఒక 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 జిల్లాలో ఒక మండలం జరగలేదు సార్. వాడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కంపెనీ వాడు మోసం చేస్తున్నారు. జీపే అనే కంపెనీ వాడు ఈ జిల్లాలో ఆరు కొనుగోలు కేంద్రాలు పెట్టాడు సార్.
ఇతర ధాన్యం అంతా కూడా జరుగు కొనుగోలు చేస్తున్నారు.
ఆరు జి
ప్రభుత్వము దొంగతనం జరుగుతుంటే రాష్ట్రంలో చూస్తూ ఊరుకుంటుందా? మాకు
ఈ టొబాకో మీరు ఏదైతే పండించారో అది కొనుగోలు అవ్వట్లేదు, అది సమస్య.
సార్ సార్
దొంగతనం ఇది ఈ ఇది కాదు, ఇది కరెక్ట్ మాట కూడా కావు ఇవి.
ఇక అంతే.
వన్ క్వాలిటీ ఆ రకంగా
కంపెనీ వాళ్ళు సార్ ముందు ఏం చెప్పారు? కొత్త చింతపండు కలర్ ఉంటే
చింతపండు కలర్.
అలా
అది
నెంబర్ వన్ క్వాలిటీ ఇస్తాం,
బయటకు తీసిన ఫీల్డ్
నెంబర్ వన్ క్వాలిటీ అన్నారు.
పద్దెనిమిది వేలు ఇస్తామన్నారు.
ఆఫీసర్లు ఎత్తింపించి నాకే
సార్, ఇది కొత్త చింతపండు లెక్క ఉందా పాత చింతపండు?
ఇక్కడ వరకు కొనుక్కున్నారు.
కదా.
మేము మీ ద్వారా కోరుకునేది ఒకటే సార్, రైతుల దగ్గర ఫస్ట్ వేసుకునేటప్పుడు ఏ విధంగా అయితే ఎక్కడ కొనుగోలు చేస్తామని చెప్పినారో అక్కడే.
ఈరోజు నంద్యాల జిల్లా సెంటర్లో కలెక్టర్ ఆఫీస్ ముందు పొగాకు రైతులు పదహైదు మండలాల నుంచి ఇక్కడికి రైతులు వచ్చారు. గత మే నెల పన్నెండవ తేదీ నుంచి ఉద్యమాలు చేస్తున్నారు. మా దగ్గర ఉన్నటువంటి పొగాకు అంతటిని కొనుగోలు చేయాలనేది ప్రధాన డిమాండ్. కంపెనీలు వేసేటప్పుడేమో ఊరి నుంచి మీకు అంత అన్ని లక్షలు ఇన్ని లక్షలు లాభాలు వస్తాయని చెప్పే పద్ధతిలో ఇల్లు తిరిగి వేయించారు. ఈరోజు దిగుబడి వచ్చిన తర్వాత దాన్ని కొనుగోలు చేయడానికి వానికి కావాల్సిన పద్ధతిలో కొనుగోలు చేసి తర్వాత కొనుగోలు చేయకుండా నాలుగు వేలు ఐదు వేలు క్వింటాలకు అడిగేటువంటి పరిస్థితి, అక్కడికి కూడా కొనుగోలు చేయకుండా వెనక్కు పంపేటువంటి పరిస్థితి జరుగుతుంది. ఈ ప్రభుత్వం పైన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా ఒత్తిడి తీసుకొచ్చాం, అనేక దఫాలుగా ఆందోళనలు చేశాం. ప్రభుత్వం కూడా కదిలింది. మూడు వందల యాభై కోట్లు మరి స్థిరీకరణ నిధి కింద విడుదల చేసింది. వాటిని ప్రధానంగా రాయలసీమకు కూడా వర్తింపజేయండి. అది కేవలం బర్లీ పొగాకు సంబంధించిన కొనుగోలు కేంద్రాలు మీరు కోస్తా జిల్లాలో ఏర్పాటు చేసి ఇక్కడ రైతులకు అన్యాయం చేయకుండా రైతుల దగ్గర ఉన్నటువంటి అన్ని అన్ని రకాల పొగాకును ప్రభుత్వమే కొనుగోలు చేయాల మార్కెట్ ద్వారానే మేము డిమాండ్ చేస్తున్నాం. ఇందాక రాస్తారోకో కూడా చేశాం. జేసీ గారు పిలిపించారు, వారు పిలిపించి చర్చలు జరిపారు. ఆ చర్చల్లో రైతులకు సంబంధించినటువంటి బాధలంతా కూడా చెప్పాం. ఆయన రెండు రోజులు టైం అడిగాడు. ఈ రెండు రోజుల తర్వాత మేము కంపెనీల వాళ్ళని పిలిపిస్తాము, పిలిపించి దీన్ని ముందుకు తీసుకెళ్లేటువంటిది, రైతులకు న్యాయం జరిగేటువంటి పరిస్థితి చేస్తామనేటువంటిది చెప్తున్నాడు. మేము ప్రధాన డిమాండు, ఈ జిల్లాలో ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారా? ఈ రైతుల ఓట్లు మీకు వేశారా లేదా? మీరు ఎవరి ఓట్లతో గెలిచారు? మీకు ఈ రైతుల పరిస్థితి మీకు పట్టదా? మేము ఆత్మహత్యలు చేసుకున్నా మీరు చూసుకుంటూ ఉంటారు. ఆ రోజు ఏదైనా లక్ష నాలుగు లక్షలు ఇచ్చి చేతి దులుపుకునేటువంటి పరిస్థితి ఉందా అని చెప్పి నేను ప్రధానంగా ఎంపీలను ఎమ్మెల్యేలను డిమాండ్ చేస్తున్నా. మీరు కలగజేసుకోండి, మీరు జోక్యం చేసుకోండి, మీరు ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోండి. రాయలసీమలో నష్టం జరుగుతోంది, ఈ రైతులకు నష్టం జరగకుండా చూడాలనేటువంటిది ప్రధానంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. చాలా మండలాలు వచ్చారు. జిల్లా నాయకత్వం, జిల్లా ఉపాధ్యక్షుడు సుబ్బరాయుడు గారు, జిల్లా సహాయ కార్యదర్శి వెంకటేశ్వరరావు గారు, రామ్మోహన్ గారు, కౌలు రైతు సంఘం నాయకులు సుధాకర్ గారు, మార్క్ గారు, తర్వాత రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి రామచంద్ర, అనేక మంది నాలుగైదు రోజులుగా కష్టపడి రైతులు ఇక్కడికి రావడం జరిగింది.
మీ పేరన్నా?
పత్రికల వాళ్ళు కూడా సహకరించాలా, ఆ విధంగా సహకరించి రైతులకు న్యాయం జరగాలని చెప్పి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఏ రాజశేఖర్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాల జిల్లా కార్యదర్శి.